Hi friends, welcome back to my channel. మనం కళాగారి గార్డెన్ చూసాం కదండి. అయితే ఆవిడ కృష్ణుడిని ప్రతి చోట పెట్టారేమోనండి. అసలు ఎంత బాగున్నారో చూడండి. అయితే ఇది చూసారా, ట్యాంగిల్ హార్ట్ టర్టిల్ వైన్ కలిపి అలా వేలాడేలా చాలా బాగా పెట్టారు చూసారా. ఒక్కో మొక్క ఒక్కో కళాత్మకంగా తీర్చిదిద్దారు అనిపిస్తుందండి. అయితే మీరు మనం నిన్న మనం ఫస్ట్ పార్ట్ మాత్రమే చూసామండి ఇంతకుముందు. ఇప్పుడు సెకండ్ పార్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇవి గోంగూర కాయలండి, చూడండి ఎంత బాగున్నాయి. ఇవి మొగ్గల్లాగా ఉంటాయి కదా, ఇవి పచ్చడి కూడా చేసుకుంటారండి. ఇదైతే పాలకూర అండి. ఆకుకూరలన్నీ కూడా చాలా బాగా పెంచారు. దాంట్లో కూడా ఒక గుంట కలవరాకు మొక్క వచ్చింది చూసారా. హెయిర్కి ఎంత మంచిదో. ఈ దోసకాయ చూడండి, అసలు మన చెట్టుకు కాసిన కాయలు పప్పులో వేసుకుంటే ఆ రుచే వేరండి. ఈ ఆకుకూర చూడండి ఎంత బాగుందో, చక్కగా నేవళంగా అసలు పచ్చి తినేద్దాం అనిపించేలా ఉందండి. ఆవిడ పెంచే విధానం అలా అనిపిస్తుంది అనమాట. మిరపకాయ చూసారా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ కూడా గుత్తొంకాయలు ఉన్నాయండి. అంటే మీకు ఇంతకుముందు వీడియోలో సగం మాత్రమే చూపించానండి కళాగారి గార్డెను. ఇది రెండో పార్ట్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. కూరగాయలు, పూలు, పళ్ళు అన్నీ పండించేస్తున్నారండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా చూడండి, అసలు పచ్చిమిరపకాయ కారం అయిపోయింది కానీ లేకపోతే కోసుకు తినేయచ్చు, అలా ఉందన్నమాట. ఈ చెట్టు బిర్యానీ చెట్టు అండి. బిర్యానీ ఆకులు చూడండి ఎంత బాగుందో. ఒక ఆకు ఇలా నలిపి వాసన చూస్తే ఆహా బిర్యానీ తిన్నట్టు అనిపించిందండి, అంత ఫ్లేవర్డ్ ఉందన్నమాట. ఇదేమో రణపాల చెట్టు అండి. ఇది గోవర్ధనం చెట్టు అండి. ఇది కూడా డబల్ కలర్ అనమాట. పువ్వు ముందు ఒక కలర్లో వస్తుందండి, వైట్గా వస్తుంది, తర్వాత కొంచెం క్రీమ్ వస్తుంది. బంతులు చూడండి ఎంత బాగున్నాయో. ముద్ద బంతులు
ఎలాగా ఏం చేస్తారు
ఏం
అందమే వేరండి
ఇందులో?
లేదండి.
ఏవైనా.
బియ్యం కడిగిన నీళ్ళు అయన్నీ. ఆహ్, కాయగూరల తొక్కులు అంతా కిచెన్ వేస్ట్ ఉంటది కదా! అదంతా అందులో వేసేసి, ఇంకా మావ చెక్క అయన్నీ ఉంటాయి కదండీ! పదిహేను రోజులకొకసారి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఉంటా.
ఇది ఇస్తారండి. ఇది పదిహేను రోజుల వరకు అలా మాగిన తర్వాత ఇస్తారా ఈ లిక్విడ్?
ఆ! అంటే ఇదే ఇది ఇది మాగాలని కాదండి. మామూలుగా ఆహ్, ఇంట్లో చేసిన లిక్విడ్స్ అయి కొన్ని వారం.
అదేలేండి, బియ్యం కడిగిన నీళ్ళలో కూరగాయ.
హ్మ్.
వెర్మీ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్
ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ ఇది. అలా.
<laughs> వారానికి ఒకసారి
వారం వారం ఏదో ఒకటి. హ్మ్. పది రోజులకొకసారైనా గానీ, ఒక్కొక్కసారి బోన్ మీల్ ఒకసారి, ఎప్సమ్ సాల్ట్ ఒకసారి, ఇంకట్లా వర్మీ కంపోస్ట్ అని, ఇంకా కిచెన్ వేస్ట్ అన్నీ
అలా ఇస్తూ ఉంటారు. కళాగారి మాటల్లోనే విన్నారు కదండి ఆవిడ garden ఎలా చూసుకుంటారో. బియ్యం కడిగిన నీళ్ళలో ఈ కూరగాయల తొక్కులు అవి వేసి కొన్ని రోజులు ఉంచి ఆ వాటర్ ఇస్తారటండి. తర్వాత వెర్మీ కంపోస్టు, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ అనమాట. అందుకే మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో. సొరకాయ చూడండి ఎంత సన్నగా ఉందో. ఇది సొరకాయ పువ్వు, పాదు పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. అసలు నిజంగా అండి ఆవిడ అంత శ్రద్ధగా పెంచుతారు కాబట్టే అంత బాగున్నాయి అనిపించింది. ఇది వెరిగేటెడ్ అంటారు చూడండి, ఆ వెరిగేటెడ్లో ఇది గరుడవర్ధన పువ్వులండి అవి. ఈ మందార చూడండి, ఇది చిట్టి మందార ఎంత ముద్దుగా ఉందో. ఇదైతేనండి ఇదండి, దాన్ని ఏమంటారు, నాకు చాలా ఇష్టమైన చెట్టు అని చెప్తూ ఉంటాను మీకు ఎప్పుడూ కూడా.
బుష్క్లాక్ వైన్లో లైట్ కలర్ అండి. నా దగ్గర అయితే డార్క్ ఉంది, ఇది లైట్ కలర్ అనమాట. స్టార్ ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చెట్టు అండి, కుండీలో పెట్టారు, అయినా కూడా చూడండి ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో. ఇంకా కలర్ అయితే రాలేదండి. మంచి ఎల్లో కలర్ వస్తే ఈ ఫ్రూట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి మెడిసిన్గా కూడా ఉపయోగపడుతుందండి. క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది అంటారండి. తర్వాత ఇది వంటల్లో కూడా వాడేస్తున్నారండి. స్టార్ ఫ్రూట్ పప్పు చేసుకోవచ్చండి. నేను ఒకసారి చేశాను, చాలా బాగుంది. అయితే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. డయాబెటిక్ వాళ్ళు ఈ స్టార్ ఫ్రూట్ తింటే చాలా మంచిది, కంట్రోల్కి వస్తుందండి షుగర్ అయితే. ఇది కృష్ణ తులసి అండి. నాకైతే మొక్క కూడా ఇచ్చారు. ఇదో కలర్ బ బిళ్ళగన్నేరండి. కొంచెం లైట్ కనకాంబరంలా ఉంది. ఫో ఫోటోలో అయితే మీకు వీడియోలో పింక్ కనిపిస్తుంది కానండి, లైట్ కనకాంబరంలా ఉందండి. ఇది కూడా మొక్క ఇచ్చారు, చాలా బాగుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్లో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి ఆవిడ దగ్గర. అయితే ఇంకా ఫ్రూట్స్ రాలేదండి. ఇవైతే అమర్ లిల్లీస్ అండి. తులసి అయితే చాలా బాగుందండి. కృష్ణుడు ఎంత ఇష్టమో ఆవిడికి తులసిని కూడా అంత ఇష్టంగా పెంచారు. ఇదేమో బ్లీడింగ్ హార్ట్ అండి, రెడ్ కలరు. మిర్చి చూడండి ఎంత బాగున్నాయి. మిర్చి మిరపకాయలు ఇంకా కొనరేమో అండి కళాగారు, నాకైతే అలా అనిపించింది. బ్లీడింగ్ హార్ట్ రెండు రకాలు ఉంటుందండి, వైట్ రెడ్. కళాగారి దగ్గర అయితే రెడ్ ఉంది ప్రస్తుతం. బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా. ఇదైతే నందివర్ధనం అండి, ముద్దగా పూస్తుంది, వైట్గా చాలా బాగుంటుంది. ఇక టమాటాలు అయితే టమాటాలండి. ఫస్ట్ వీడియోలో కూడా మనం చూసాం కదా కొన్ని చోట్ల ఇవైతే ఎర్రగా ఎలా పండిపోయి ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో టమాటాలు. చూస్తుంటే పచ్చివి తినాలనిపించట్లేదండి మీకు. ఇవిగోండి మిర్చి. ఆ టమాటాలు ఈ మిర్చి కలిపి చట్నీ చేసుకుంటే ఆ సూపర్ అండి. కళగారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోదాం మనందరం భోజనానికి, అలా అనిపించిందండి నాకైతే అవన్నీ చూస్తుంటే. చాలా శ్రద్ధగా పెంచారండి garden, చాలా బాగుంది. మీకు కూడా అనిపిస్తుంది కదా. ఇది అడవి మామిడి చెట్టు అటండి, ఇప్పుడే పూత స్టార్ట్ అయిందనమాట. చూసారా కళగారి గార్డెన్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇదో రకం మందారండి. ఇదైతే పింక్ అటండి మందార. బంతిపూలు ఎక్కడికక్కడే అండి, ప్రతి చెట్టు చూస్తున్న కొద్దీ చూడాలనిపించేలా ఉందండి. ఇవి చూడండి కాగడ మల్లిలో చాలా పెద్ద సైజు ఉన్నాయండి మొగ్గలు. ఇది కూడా నాకు కొమ్మిచ్చారండి, బ్రతికించాలన్నీ. ఆవిడ భలే ఇంట్రెస్ట్గా చూపించడమే కాదండి, మనకి మొక్కలు ఇవ్వడానికి కూడా చాలా ఇది అనిపించింది అనమాట. ఆవిడ అలా ఇస్తూ నాకు అనిపించిందండి ఎంత పోషణ చేస్తే ఈ మొక్కలు ఇలా ఉన్నాయి అనిపించింది అనమాట. చూడండి మళ్ళీ తులసి కనిపిస్తుంది. ఈ మందారాలు ఇవన్నీ కూడా అండి ఎంత బాగున్నాయో. ఆవిడ శ్రద్ధ నాకు ప్రతి మొక్కలో కనిపించిందండి. ఇదైతే బోగన్ విలియాలో డబల్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. ఈ పక్కనే చిలకముక్కు పూలు, ఇవి కూడా కొంచెం వెరైటీగా అనిపించిందండి నాకు. ఇవి తోటకూర అనుకుంటా అండి, విత్తనాలకు వదిలేశారు. ఇదిగోండి బిళ్ళగన్నేరు, ఇది కూడా భలే ఉంది చూసారా ఎంత బాగుందో కలరు. ఇవైతే ఒక బొకేనేనండి ఈ చామంతులు, ఓ బొకే పట్టుకున్నట్టుంది పూల బొకే. ఇది కూడా ఒక రకం ఇదండి, క్రోటన్ టైప్ అనమాట. ఇవైతే నందివర్ధనం అండి, ముద్దగా చక్కగా ఉన్నాయి చూసారా, మంచి సువాసన వస్తాయండి ఈ పూలు. ఇది చిలక ముక్కులో ఇదో వెరైటీ అండి చూసారా, విత్తనాలతో రెడీగా ఉందన్నమాట చెట్టు, నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అన్నట్టు. అవి ఈవిడ కళాగారు ఇక్కడి నుంచి తెప్పించారట, ఆన్లైన్లో తెప్పించినవి ఆ చిలక ముక్కు పూలు, ఆ మొక్కలు అనమాట. ఇది ఒక రకం మందారండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఎల్లో అండి మందార, మొగ్గ ఇంకా విచ్చలేదు, మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో చాలా బాగుంటుంది ఆ కలరు. ఇదిగోండి ఇదైతే పింక్ మందార.
చాలా రకాలు ఉన్నాయండి మందార్లు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో ఫ్రెష్గా. ఇదైతే ఇదంటారు చూసారా, సీతమ్మవారి జడబంతి. ఇవేమో అడీనియమ్స్ అండి. మెట్ల మీద కూడా చాలా బాగా పెట్టారండి ఇవన్నీ. జేడ్ plant అండి ఇది. మెట్ల మీద, గోడల మీద ఎక్కడా ఖాళీ ఉంచలేదండి కళాగారు. ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు అండి గార్డెన్ని. ఇవి కూడా ఒక రకం క్రోటన్స్ అండి. క్రోటన్స్ అయితే నన్ను పేర్లు అడగండి, నాకు అన్ని పేర్లు తెలియదు. ఇది జినియా అండి. మా వైపు అయితే బంగాళాబంతి అంటారండి వీటిని. ఇవి చూసారా ఎంత బాగున్నాయి. ఇందులో ముద్ద పూలు ఉన్నాయి, రేక కూడా ఉన్నాయి. ఇవి కూడా విత్తనాలు చల్లితే వచ్చేస్తుందండి, సీడ్స్తో వచ్చేస్తాయి ఆ మొక్కలు. ఇదైతే వైట్ అండి, ఎడీనియంలో వైట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది చూసారా plant. ఇవన్నీ కూడా క్రోటన్ టైప్ కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఆవిడ అలా చక్కగా అరేంజ్ చేశారనమాట. ఇదైతే చైనీస్ వైలెట్ అండి. ఇది గన్నేరు, గన్నేరులో లైట్ పింక్ అండి ఇది షేడ్. ఇది కూడా ఎడీనియం ముద్ద అండి, పింక్లో ముద్ద అనమాట. మొగ్గలతో చక్కగా ఉంది ఎడీనియం. ఎడీనియమ్స్ అన్నీ కూడా సమ్మర్లో బాగా పూస్తాయండి. ఇది కూడా గన్నేరులో ఒక వెరైటీ అండి. అన్నీ కూడా కుండీల్లో పెట్టారు, కానీ చాలా అందంగా పెట్టారండి. క్యాక్టస్లో ఇది వెరైటీ ఫ్లవర్స్ అండి ఇవన్నీ అనమాట. ఇది కూడా శంకుపూల చెట్టు అండి. లైట్ వైలెట్ కలర్లో ఉంటుందటండి. అయితే ఫ్లవరింగ్ అయితే ఇంకా లేదు. ఇది జామ అండి, జామ పూతలో ఉందన్నమాట, పూత దశలో ఉంది. ఇది బార్బడాస్ చెర్రీ అండి. ఇక పూత వచ్చే ముందు అనమాట అలా ఉంది చెట్టు. ఇంకా పూత వస్తే కాయచ్చు. ఇది ఎల్లో అండి, ఎల్లో మిర్చి. అది పండినా కూడా అలాగే ఉంటుందటండి. ఇదో వెరైటీ అనమాట మిర్చి. భలే వెరైటీ ఉంది చూసారా. ఎల్లో మిర్చి అయితే నేను చూడడం ఫస్ట్ టైం అండి. చామంతులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవండి ట్రకోమాలో ఒక రకం అనమాట, పింక్ అనమాట. ఇది కూడా నా దగ్గర ఉండేదండి, చెట్టు పోయింది. ఇందులో చాలా కలర్స్ ఉంటాయండి టకోమా కూడా. ఇదో వెరైటీ అండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇదేమో జైడ్ plant అండి. మెట్ల మీద చూడండి ఎంత చక్కగా పేర్చారో. మీకు ఈ నెక్స్ట్ వీడియోలో మీకు ఆల్ ఓవర్ అంతా చూపిస్తానండి. చాలా బాగా తీర్చిదిద్దారు కళగారు. నాకు అలా చూస్తే మళ్ళీ మొత్తం మీకు ఒకసారి వీడియో వాళ్ళ ఇంటి ముందు నుంచి తీయాలనిపించిందండి. నెక్స్ట్ వీడియోలో మీకు అది పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూద్దరు. కానీ ఇది బ్రహ్మకమలం అండి. అసలు మొక్కల మీద ఆవిడకున్న ఇంట్రెస్ట్, ఆవిడ పెట్టే శ్రద్ధ ప్రతి మొక్కలో మనకు కనిపిస్తూ ఉందండి. ఇది చూసారా మనీ plant ఒక వెరైటీ అనమాట. ఇవి ఎడీనియమ్స్ అండి. ఈ మధ్యలో మందారాలు చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నాయో. ఏది వదలలేదండి ఆవిడ. కనకాంబరాలు అయితే మంచి రెడ్ కలర్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే కోసి తలలో పెట్టుకోవాలనిపించింది. సాధారణంగా నేను పూలు కోయనండి, అలా అయినా నాకు అనిపించిందంటే చూడండి మరి. ఈ ఆరెంజ్ మందార చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ చామంతులండి. మందార చూసారా చాలా బాగుంది, గీతలు గీతలుగా వచ్చి. ఇదిగోండి ఇవి కూడా చామంతులే, చక్కగా ఉన్నాయండి పూలు మొక్కలు అన్నీ కూడా. ఇదేమో ఇదండి, ఏమంటారు మర్చిపోయాను చూసారా, కొన్ని కొన్ని పేర్లు మర్చిపోతున్నాను. ఆక్సిజన్ plant అండి, స్నేక్ plant. <laughs> ఇది ఒక రకం క్రోటన్స్ అండి, కోలీస్ అంటున్నారు ఇప్పుడు. మేము చిన్నప్పుడు క్రోటన్ మొక్కలు అనేవాళ్ళం. ఇది కూడా వెరిగేటెడ్ అండి ఒకటి.
ఇది చూసారా చిల్లులు చిల్లులుగా ఉంది, అదో లైట్ టైప్ అనమాట. ఇదైతే జెడ్ plant అండి, ఇలా అనమాట. ఇదేమో కాశీరత్నాలండి. ఈ కాశీరత్నాలు పూస్తే అండి రత్నాల్లో మెరుస్తాయండి, అక్కడక్కడ ఎర్రగా భలే అందంగా ఉంటుంది. ఆకులు కూడా ఈనెలతో భలే అందంగా ఉంటుందండి ఈ చెట్టు అయితేను. చూసారా, ఇదో రకం క్రోటన్స్ అనమాట. ఇది కూడా వైట్ అండి అడీనియం. ఒక ఇది ముద్దండి అడీనియం, ఇదో వెరైటీ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఒక్కో వెరైటీ అండి, ఆవిడ దగ్గర లేని వెరైటీ లేదని చెప్పచ్చు. అబ్బాయి ఇవైతే నాకు భలే ముచ్చటేసేయండి, ఎంత బాగున్నాయో లైట్ పింక్ కలర్లో ఎడీనియమ్స్, గులాబీ పూల్లో ఉన్నాయండి సేమ్. ఇవన్నీ క్రోటన్స్ అండి. ఇవన్నీ ఓ దగ్గర పెట్టుకున్నారంటే కోలీస్ కదా, కోలీస్ అంటారు, క్రోటన్స్ అంటారు, ఇవన్నీ అనమాట. చాలా బాగున్నాయండి. కృష్ణ ఏం చూసారా, ప్రతి చోట ఉన్నాడు కృష్ణుడు వీళ్ళ ఇంట్లో. అందుకనే ఇల్లు కూడా బృందావనంలా ఉందండి. నాకైతే ఈ మొక్కలతోటి నాకు చాలా ఆనందం అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి కళాగారి గార్డెను? ఆవిడ పేరు చంద్రకళ అండి. కళాగారు కళాగారు అనడం అలవాటు అయిపోయింది. చంద్రకళ గారి garden మీకు ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి, మీరు కూడా కామెంట్స్లో తెలియచేయండి, ఆవిడే సంతోషిస్తారు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అరేంజ్ చేశారో మొక్కలన్నింటినీ కుండీలో. ఇదో రకం బోగన్విల్లి అండి, లైట్ క్రీమ్ కలర్ అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇదేమో మనకి హెయిర్కి చాలా మంచిది కదండి, భృంగరాజ్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి మొక్కలన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా అరేంజ్ చేసుకున్నారండి చక్కగా, అంటే ఆర్టిఫిషియల్ న్యాచురల్ కలిపి ఇంట్లో కళాత్మకంగా అమర్చుకున్నారని చెప్పొచ్చండి. ఎంత బాగున్నాయో చూసారండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.